మన సృష్టికర్త అయిన యేసుక్రీస్తు నామంలో సహోదరులకు సహోదరులకు వందనాలు చెల్లిస్తూ ఈ దినము దైవ మర్మములను కొంత మనం చూసుకుందాం. ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. ఒకటో యోహాను పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. దానియేలు ఐదవ అధ్యాయములో రాజగు బెల్షెషరు తన అధిపతులైన వెయ్యి మందికి విందు చేయించెను. ఆ వెయ్యి మందితో కలిసి ద్రాక్షరసము త్రాగుచుండెను. ఆ సమయంలో అతడు తన తండ్రి నెబుకద్నెజరు యెరూషలేము మందిరము నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలను తెమ్మని సేవకులకు ఆజ్ఞాపించెను. వారు ఆ పాత్రలలో ద్రాక్షరసము త్రాగుచు బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, కర్ర, రాయి అను వాటితో చేసిన దేవతలను స్తుతించుచుండిరి. అతనికి చాలినన్ని పాత్రలు లేవని మందిరములోని వాడలేదు గాని యెహోవా నామమును దూషించుటకే అతడు అట్లు చేసెను. అన్ని యుగములలో కూడా అభివృద్ధి చెంది ఉన్నత పదవులు అధిష్ఠించిన వారు దేవునిని దూషించుచున్నారు. పాపములో జీవించు ప్రజలే సజీవుడైన దేవుని దూషించుటలో గర్వించెదరు. వారే దేవుని వాక్యమునకు విరోధముగాను దేవుని ప్రజలకు విరోధముగాను మాట్లాడుటలో ఆనందించెదరు. ఒక ఉదాహరణ చూడుడి. బైబిలులోను ఖురానులోను చాలా విషయములు ఒక్కటిగా ఉన్నవి. అయితే హిందువులు మహమ్మదీయులను గూర్చి కానీ ఖురాను గూర్చి కానీ ఎక్కువగా మాట్లాడరు. కానీ బైబిల్నకు విరోధముగా మాట్లాడెదరు, క్రీస్తును దూషించెదరు. ఆ గడియలోనే గోడ మీద వ్రాయుచున్న హస్తమును రాజైన బెల్షస్సరు చూచెను. ఆ గోడ మీద కొన్ని మాటలు వ్రాయబడెను. అయితే ఆ మాటలను అతడు చదవలేకపోయెను. ఆ భాష అతనికి తెలియదు. అప్పుడు రాజుకు భయము కలిగెను. భయము చేత అతని నడుము కీళ్ళు సడలి మోకాళ్ళు గడగడ వణుకుచు కొట్టుకొనుచుండెను. భయమనున్నది చాలా భయంకరమైనది. అనేకులు భయముచే వణికిపోయెదరు. ఇప్పుడైతే ఈ రాజు శరీరమంతయు భయముచే వణుకుచూ కొట్టుకొనుచుండెను. మర్మయుక్తమైన సంగతులు జరుగుట చూచినప్పుడు అధికారులు, జ్ఞానవంతులు, బలవంతులు కూడా కలవరపడెదరు, మిగులా ఆశ్చర్యపడుచు వెళ్ళిపోయెదరు. ప్రభువు తన ప్రజల విషయంలో ఎన్నటికీ తప్పిపోడు.
ఆయన శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమించెను. భూమి పునాదులు వేయబడక మునిపే మన ఎడల గొప్ప సంకల్పము గలవాడై క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. అయినను మనము జయించువారముగా ఉండినట్లయినచో అట్టి వాటికి భయపడము. ఎందుకనగా తన సమయంలో తన పద్ధతిలో వాటి అర్థమును మనకు ప్రభు వెల్లడి చేయునను నమ్మకము మనకు కలదు. ఆమోసు మూడో అధ్యాయం ఏడో వచనం కూడా చదవండి. ఈ భాగంలో ముఖ్యంగా పాపములో జీవించు ప్రజలే సజీవుడైన దేవుని దూషించుటలో గర్వించెదరు. ఎడారిలో సెలయేరు నుండి నాతో దూత చెప్పిన ప్రకారం జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. అపొస్తలుల కార్యములో ఇరవై ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం. కొన్నేళ్ల క్రితం నేను ఓడలో అమెరికాకు వెళ్ళాను. ఆ ఓడ కెప్టెన్ చాలా నిష్టగల క్రైస్తవుడు. న్యూ ఫౌండ్లాండ్ తీరం దగ్గరలో ఉండగా అతడు నాతో అన్నాడు, కొన్ని వారాల క్రితం నా ఓడ ఈ ప్రాంతాల్లో ప్రయాణిస్తుండగా నా క్రైస్తవ జీవితంలో విప్లవాత్మకమైన మార్పును తీసుకువచ్చిన సంఘటన జరిగింది. బ్రిస్టల్ వాడైన జార్జ్ ముల్లర్ మాతో ఉన్నప్పుడు నేను ఇరవై నాలుగు గంటలు వదలకుండా పొగమంచుల ఓడను జాగ్రత్తగా నడుపుతూ ఉండిపోయాను. అంతలో జార్జ్ ముల్లర్ నా దగ్గరికి వచ్చాడు. కెప్టెన్, శనివారం సాయంత్రంలోగా నేను క్యూబెక్ సిటీలో ఉండాలి అన్నాడు. అది అసాధ్యం అన్నాను. అప్పుడు ఆయన అన్నాడు, సరే, మీ ఓడను అక్కడికి చేర్చలేకపోతే దేవుడు మరొక మార్గాన్ని నాకు చూపిస్తాడు. గత యాభై ఎనిమిది సంవత్సరాలుగా నేనెప్పుడూ ఆలస్యంగా వెళ్ళలేదు. రండి, క్రిందికి వెళ్ళి ప్రార్థన చేద్దాం. ఆ దైవజనుని కేసి చూస్తూ ఈయన ఏ పిచ్చాసుపత్రి నుండి తప్పించుకొచ్చాడో అనుకుంటూ, మిస్టర్ ముల్లర్, పొగమంచు ఎంత దట్టంగా పట్టిందో తెలుసా అన్నాను. నాకు తెలియదు అతడు సమాధానమిచ్చాడు. నేను దట్టంగా పట్టిన మంచును చూడడం లేదు, సజీవుడైన నా దేవుని చూస్తున్నాను. ఆయన నా జీవితంలో ఎదురైన ప్రతి పరిస్థితిని చక్కబెడుతున్నాడు చక్కబెడతాడు. అతడు మోకరించి చాలా సాధారణమైన చిన్న ప్రార్థన చేశాను. అతడు ప్రార్థించడం ముగించిన తరువాత నేను ప్రార్థన చేయబోయాను, కానీ అతడు తన చేతిని నా భుజం మీద వేసి ప్రార్థన చేయవద్దన్నాడు. ముందు ఆయన జవాబిస్తాడని నమ్ముతున్నావా? నాకైతే జవాబిచ్చేశాడని నమ్మకముంది. ఇక నువ్వు ప్రార్థించాల్సిన అవసరం లేదు అన్నాడు.
ఆశ్చర్యంగా అతని వంక చూశాను. అతడు అన్నాడు, కెప్టెన్, యాభై ఏడు సంవత్సరాల నుండి దేవుడు నాకు తెలుసు. ఆయన నుండి నడిపింపు పొందని రోజు ఈ సంవత్సరాలన్నిటిలో ఒక్కటి కూడా లేదు. లేచి తలుపు తెరిచి చూడు, పొగమంచు తొలగిపోయి ఉంటుంది. లేచి చూశాను, నిజమే, అంతా నిర్మలంగా ఉంది. శనివారం నాడు జార్జి ముల్లర్ క్యూబెక్ సిటీలో ఉన్నాడు. ఆయనపై ప్రేమ ఉంటే ఆయన వాగ్దానాన్ని నమ్ముదాము. ప్రభువు మధురిమలో బ్రతుకంతా కాంతిమయమే. Praise the Lord.